ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు మొత్తం ఆశ్చర్యపోవాలి. ఏంటి ఈ మాలలు, ఏంది వీళ్ళ దమ్ము? పురాణ కాలం నుంచి ఎప్పుడో వందల సంవత్సరాల నుంచే వీళ్ళు నీరటి కాళ్ళంట, చెరువుల నుంచి పొలాలకు నీళ్లు మళ్లించేవారంట, వీళ్ళు పంబాల వాళ్ళంటే వైద్యం చేసేవాళ్ళంట, వీళ్ళు పశువులతోని వ్యవసాయం చేసేవాళ్ళంట. వీళ్ళు ఊర్లో ఎవరైనా చనిపోతే చనిపోయిన శవం దానికి పోవాలంటే దయ్యాలు, భూతాలు, కొరిమి దయ్యం, ఆ దయ్యం అని భయపడుతుంటే అవన్నీ ఏవి లేవని శవాలను ముందలుండి తీసుకుపోయి బొందల దోవి పాతి పెట్టిరంట. ఈ మాలలకు అత్యంత ధైర్యవంతులంట, వీళ్ళు విలువిద్యకారులంట, వీళ్ళు ఫైట్ చేయగలరంట, సాధన చేయగలరంట, క్రూర మృగాలతో పోరాటం చేయగలరంట, తన గ్రామ ప్రజలను ప్రేమించగలరంట, గ్రామ ప్రజలను రక్షించుకోగలరంట. అదొక్కటే కాదు, మహర్ రెజిమెంట్ అనేటువంటి 500 మంది మహర్ రెజిమెంట్ ఉన్నటువంటి వీళ్ళు 28,000 మందిని ఊచకోత కోసిరంట. అంత చరిత్ర ఉందంట వీళ్లకు. ఈ చరిత్ర ఏంది? వాళ్ళే రాజ్యాంగాన్ని రాసిరంట. రాజ్యాంగాన్ని రాసి ఈ దేశ ప్రజల అందరి ముందు చేతులు కట్టుకొని ఒక క్రమశిక్షణ కలిగినటువంటి పౌరులాగా మెలుగుతారంట. ఎవరికి రాజ్యాధికారం వచ్చినా జీ హుజూర్ అనుకుంటూ పని చేస్తారంట. అది దేశ అభివృద్ధి కోసమంట. కానీ వాళ్ళను రెచ్చగొడితే వాళ్ళ కళ్ళ ముందు చేయాల్సినదంటే అధికారులు ఎవడైనా, ప్రధానమంత్రి అయినా, ముఖ్యమంత్రి అయినా, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినా, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినా వాళ్ళ యొక్క అంటే తీర్పుకు లోబడి, వాళ్ళ యొక్క రాజ్యాంగానికి లోబడి కాకుండా out of the constitution వాళ్ళు తీర్పులు ఇచ్చినప్పుడు ఖచ్చితంగా మాలలు ప్రశ్నిస్తారంట అన్నటువంటి విషయాన్ని రేపు జరగబోయేటువంటి జింఖానా గ్రౌండ్లో మాలల యొక్క కదము దొక్కుతా ఉంటే ఈ దేశ ప్రజలకు సందేశం ఇవ్వబోతా ఉన్నాం.